హలో, నమస్తే. నేను నిష్టల సుబ్రహ్మణ్యం. నేను రాసిన మరొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. అది విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు అమ్మ. అవధాని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వయసు నలభై ఏళ్ళు ఉంటాయి. ఒక్కడే కొడుకు, ఏడో క్లాస్ చదువుతున్నాడు. వాడికి తెలుగు సరిగ్గా వంట పట్టడం లేదు. అన్ని సబ్జెక్టులోనూ మార్కులు బాగానే వస్తాయి, కానీ తెలుగు సబ్జెక్టులో మాత్రం మార్కులు తక్కువ వస్తుంటాయి. ఒకరోజు సాయంత్రం వాసు హాల్లో కూర్చుని తెలుగు పుస్తకంలో ఉన్న అమ్మ పాఠం చదువుతున్నాడు. ఎంత చదివినా ఆ పాఠం అర్థం కావడం లేదు. అమ్మ, రేపు క్లాసులో అమ్మ అనే పాఠం మీద ప్రశ్నలు వేస్తాటమ్మా, ఎలా చెప్పాలో తెలియడం లేదు, కాస్త చెప్పమ్మా అని తల్లిని అడిగాడు. తల్లి ఏదో పనిలో ఉండి ఏమాత్రం పట్టించుకోలేదు. అవధాని తల్లి మనవడితోటి, ఒరేయ్ మీ నాన్న వస్తాడు చెబుతా లేరా అంది. ఈలోగా అవధాని వచ్చాడు. వెంటనే వాసు, నాన్న రేపు మా స్కూల్లో ఈ అమ్మ పాఠం ఉంది కదా తెలుగులో, అది దాని మీద ప్రశ్నలు వేస్తారట, సరిగా చెప్పకపోతే మా తెలుగు టీచర్ కొడతారు, అమ్మని అడుగుతుంటే వినిపించుకోవడం లేదు అన్నాడు బిక్కమొహం వేసుకుని. అవధాని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ వాసు చేతిలో ఉన్న తెలుగు పుస్తకం తీసుకుని ఆ పాఠం చదివి వాడికి వినిపి వివరించాడు. అమ్మ అంటే మన జీవితంలో మొదటి వెలుగు. మనల్ని తొమ్మిది నెలలు తన గర్భంలో మోసి ఈ లోకానికి పరిచయం చేసిన దేవత. అమ్మ మనసుకు మనకు మొదటి గురువు, స్నేహితురాలు, రక్షకురాలు. అమ్మ ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. అమ్మ ప్రేమ నిస్వార్థమైనది, అనంతమైనది. మనం ఏం తప్పు చేసినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా అమ్మ మనల్ని క్షమించి ప్రేమిస్తూనే ఉంటుంది. అమ్మ తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసింది. తన సుఖాన్ని, అవసరాన్ని పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతోంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు కూడా అమ్మ మనకు ఓదార్పునిస్తుంది. ఆమె మాటలు, స్పర్శ మనకు ధైర్యాన్ని కలగజేస్తాయి. మన లక్ష్యాలను చేరుకోవడానికి, మన కళలను సాకారం చేసుకోవడానికి అమ్మ మనల్ని ప్రోత్సహిస్తుంటుంది. ఆమె నమ్మకం మీద స్ఫూర్తినిస్తుంది. అమ్మ మనకు మంచి పనులు నే మంచి చెడు నేర్పిస్తుంది, మంచి సంస్కారాన్ని ఇస్తుంది. ఆమె విలువలు మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అమ్మ లేని జీవితం ఊహించలేము. ఆమె మనకు దైవం. ఆమె మనకు సాటి లేదు. అమ్మను గౌరవించడం, ప్రేమించడం, ఆమె ఆశీర్వాదం పొందడం మన కర్తవ్యం అని ఆ పాఠం ముగించి దాని అర్థం వివరించాడు వాడికి. తర్వాత అవధాని తల్లి అక్కడే ఉంది కదా, అది విని మురిసిపోతూ, అమ్మ గురించి అంత చక్కగా చెప్పావురా అంది. అవధాని ఏం మాట్లాడలేదు.
ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక అవధానితో అమ్మ తల్లింది, ఒరే అవధాని, మొన్న నువ్వు తీర్థయాత్రలకు పంపడం గురించి అడిగాను కదరా, ఏం చేశావు? పక్కింటి కామాక్షి కూడా వెళ్తోందిట, మళ్ళీ టికెట్స్ అయిపోతే కష్టం అడిగింది అవధాని తల్లి. అవధాని ఒక్కసారిగా కస్సుమన్నాడు, నా దగ్గర డబ్బులేమైనా మూలుగుతున్నాయా? నిన్ను పంపడం నాకు కుదరదు. నువ్వేమో అన్నయ్య దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళవు, ఇక్కడే నా నెత్తి మీద కూర్చుంటావు అన్నాడు. పాపం తల్లి చిన్నబుచ్చుకుంటూ, అంత కష్టం వద్దులేరా, నేను ఇంకెన్నాళ్ళు బతుకుతానులే, అయినా ఆ దేవుడు త్వరగా నన్ను తీసుకుపోతే బాగుండు అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న వాసు, అదేమిటి నాన్న, నిన్న అమ్మ గురించి అంత గొప్పగా చెప్పావు, ఇప్పుడేమిటి మా అమ్మని కసురుకుంటున్నావు అన్నాడు. అవధాని అతని భార్య ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కొడుక్కి ఏం చెప్పాలో తెలియక తలదించుకు తలదించుకున్నాడు సిగ్గుతో. పుస్తకాల్లో అలాగే రాస్తా లేరా అన్నాడు కొడుక్కి విని వినిపించకుండా. శుభం. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి. హలో నమస్తే, నేను నిష్టల సుబ్రహ్మణ్యం. నేను రాసిన మరొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. అది విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు అమ్మ. అవధాని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వయసు నలభై ఏళ్ళు ఉంటాయి. ఒక్కడే కొడుకు, ఏడో క్లాస్ చదువుతున్నాడు. వాడికి తెలుగు సరిగ్గా వంట పట్టడం లేదు. అన్ని సబ్జెక్టులోనూ మార్కులు బాగానే వస్తాయి, కానీ తెలుగు సబ్జెక్టులో మాత్రం మార్కులు తక్కువ వస్తుంటాయి. ఒకరోజు సాయంత్రం వాసు హాల్లో కూర్చుని తెలుగు పుస్తకంలో ఉన్న అమ్మ పాఠం చదువుతున్నాడు. ఎంత చదివినా ఆ పాఠం అర్థం కావడం లేదు. అమ్మ, రేపు క్లాసులో అమ్మ అనే పాఠం మీద ప్రశ్నలు వేస్తాటమ్మా, ఎలా చెప్పాలో తెలియడం లేదు, కాస్త చెప్పమ్మా అని తల్లిని అడిగాడు. తల్లి ఏదో పనిలో ఉండి ఏమాత్రం పట్టించుకోలేదు. అవధాని తల్లి మనవడితోటి, ఒరేయ్ మీ నాన్న వస్తాడు చెప్తాడు లేరా అంది. ఈలోగా అవధాని వచ్చాడు. వెంటనే వాసు, నాన్న రేపు మా స్కూల్లో ఈ అమ్మ పాఠం ఉంది కదా తెలుగులో, అది దాని మీద ప్రశ్నలు వేస్తారట, సరిగా చెప్పకపోతే మా తెలుగు టీచర్ కొడతారు, అమ్మని అడుగుతుంటే వినిపించుకోవడం లేదు అన్నాడు బిక్కమొహం వేసుకుని. అవధాని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ వాసు చేతిలో ఉన్న తెలుగు పుస్తకం తీసుకుని ఆ పాఠం చదివి వాడికి వినిపి వివరించాడు. అమ్మ అంటే మన జీవితంలో మొదటి వెలుగు. మనల్ని తొమ్మిది నెలలు తన గర్భంలో మోసి ఈ లోకానికి పరిచయం చేసిన దేవత. అమ్మ మనసుకు మనకు మొదటి గురువు, స్నేహితురాలు, రక్షకురాలు. అమ్మ ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. అమ్మ ప్రేమ నిస్వార్థమైనది, అనంతమైనది. మనం ఏం తప్పు చేసినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా అమ్మ మనల్ని క్షమించి ప్రేమిస్తూనే ఉంటుంది. అమ్మ తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసింది. తన సుఖాన్ని, అవసరాన్ని పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతోంది.
మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు కూడా అమ్మ మనకు ఓదార్పునిస్తుంది. ఆమె మాటలు, స్పర్శ మనకు ధైర్యాన్ని కలగజేస్తాయి. మన లక్ష్యాలను చేరుకోవడానికి, మన కళలను సాకారం చేసుకోవడానికి అమ్మ మనల్ని ప్రోత్సహిస్తుంటుంది. ఆమె నమ్మకం మీద స్ఫూర్తినిస్తుంది. అమ్మ మనకు మంచి పనులు నే మంచి చెడు నేర్పిస్తుంది, మంచి సంస్కారాన్ని ఇస్తుంది. ఆమె విలువలు మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అమ్మ లేని జీవితం ఊహించలేము. ఆమె మనకు దైవం. ఆమె మనకు సాటి లేదు. అమ్మను గౌరవించడం, ప్రేమించడం, ఆమె ఆశీర్వాదం పొందడం మన కర్తవ్యం అని ఆ పాఠం ముగించి దాని అర్థం వివరించాడు వాడికి. తర్వాత అవధాని తల్లి అక్కడే ఉంది కదా, అది విని మురిసిపోతూ, అమ్మ గురించి అంత చక్కగా చెప్పావురా అంది. అవధాని ఏం మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక అవధానితో అమ్మ తల్లి అంది, ఒరే అవధాని, మొన్న నువ్వు తీర్థయాత్రలకు పంపడం గురించి అడిగాను కదరా, ఏం చేశావు? పక్కింటి కామాక్షి కూడా వెళ్తోందిట, మళ్ళీ టికెట్స్ అయిపోతే కష్టం అడిగింది అవధాని తల్లి. అవధాని ఒక్కసారిగా కస్సుమన్నాడు, నా దగ్గర డబ్బులేమైనా నాకు మూలుగుతున్నాయా? నిన్ను పంపడం నాకు కుదరదు. నువ్వేమో అన్నయ్య దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళవు, ఇక్కడే నా నెత్తి మీద కూర్చుంటావు అన్నాడు. పాపం తల్లి చిన్నబుచ్చుకుంటూ, అంత కష్టం వద్దులేరా, నేను ఇంకెన్నాళ్ళు బతుకుతానులే, అయినా ఆ దేవుడు త్వరగా నన్ను తీసుకుపోతే బాగుండు అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న వాసు, అదేమిటి నాన్న, నిన్న అమ్మ గురించి అంత గొప్పగా చెప్పావు, ఇప్పుడేమిటి మా అమ్మని కసురుకుంటున్నావు అన్నాడు. అవధాని అతని భార్య ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కొడుక్కి ఏం చెప్పాలో తెలియక తలదించుకు తలదించుకున్నాడు సిగ్గుతో. పుస్తకాల్లో అలాగే రాస్తారు లేరా అన్నాడు కొడుక్కి విని వినిపించకుండా. శుభం. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి. హలో, నమస్తే. నేను నిష్టల సుబ్రహ్మణ్యం. నేను రాసిన మరొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. అది విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు అమ్మ. అవధాని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వయసు నలభై ఏళ్ళు ఉంటాయి. ఒకడే కొడుకు, ఏడో క్లాస్ చదువుతున్నాడు. వాడికి తెలుగు సరిగ్గా వంట పట్టడం లేదు. అన్ని సబ్జెక్టులోనూ మార్కులు బాగానే వస్తాయి, కానీ తెలుగు సబ్జెక్టులో మాత్రం మార్కులు తక్కువ వస్తుంటాయి. ఒకరోజు సాయంత్రం వాసు హాల్లో కూర్చుని తెలుగు పుస్తకంలో ఉన్న అమ్మ పాఠం చదువుతున్నాడు. ఎంత చదివినా ఆ పాఠం అర్థం కావడం లేదు. అమ్మ, రేపు క్లాసులో అమ్మ అనే పాఠం మీద ప్రశ్నలు వేస్తాటమ్మా, ఎలా చెప్పాలో తెలియడం లేదు, కాస్త చెప్పమ్మా అని తల్లిని అడిగాడు. తల్లి ఏదో పనిలో ఉండి ఏమాత్రం పట్టించుకోలేదు.
అవధాని తల్లి మనవడితోటి, ఒరేయ్ మీ నాన్న వస్తాడు చెబుతా లేరా అంది. ఈలోగా అవధాని వచ్చాడు. వెంటనే వాసు, నాన్న రేపు మా స్కూల్లో ఈ అమ్మ పాఠం ఉంది కదా తెలుగులో, అది దాని మీద ప్రశ్నలు వేస్తారట, సరిగా చెప్పకపోతే మా తెలుగు టీచర్ కొడతారు, అమ్మని అడుగుతుంటే వినిపించుకోవడం లేదు అన్నాడు బిక్కమొహం వేసుకుని. అవధాని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ వాసు చేతిలో ఉన్న తెలుగు పుస్తకం తీసుకుని ఆ పాఠం చదివి వాడికి వినిపి వివరించాడు. అమ్మ అంటే మన జీవితంలో మొదటి వెలుగు. మనల్ని తొమ్మిది నెలలు తన గర్భంలో మోసి ఈ లోకానికి పరిచయం చేసిన దేవత. అమ్మ మనసుకు మనకు మొదటి గురువు, స్నేహితురాలు, రక్షకురాలు. అమ్మ ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. అమ్మ ప్రేమ నిస్వార్థమైనది, అనంతమైనది. మనం ఏం తప్పు చేసినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా అమ్మ మనల్ని క్షమించి ప్రేమిస్తూనే ఉంటుంది. అమ్మ తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసింది. తన సుఖాన్ని, అవసరాన్ని పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతోంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు కూడా అమ్మ మనకు ఓదార్పునిస్తుంది. ఆమె మాటలు, స్పర్శ మనకు ధైర్యాన్ని కలగజేస్తాయి. మన లక్ష్యాలను చేరుకోవడానికి, మన కళలను సాకారం చేసుకోవడానికి అమ్మ మనల్ని ప్రోత్సహిస్తుంటుంది. ఆమె నమ్మకం మీద స్ఫూర్తినిస్తుంది. అమ్మ మనకు మంచి పనులు నే మంచి చెడు నేర్పిస్తుంది, మంచి సంస్కారాన్ని ఇస్తుంది. ఆమె విలువలు మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అమ్మ లేని జీవితం ఊహించలేము. ఆమె మనకు దైవం. ఆమె మనకు సాటి లేదు. అమ్మను గౌరవించడం, ప్రేమించడం, ఆమె ఆశీర్వాదం పొందడం మన కర్తవ్యం అని ఆ పాఠం ముగించి దాని అర్థం వివరించాడు వాడికి. తర్వాత అవధాని తల్లి అక్కడే ఉంది కదా, అది విని మురిసిపోతూ, అమ్మ గురించి అంత చక్కగా చెప్పావురా అంది. అవధాని ఏం మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక అవధానితో అమ్మ తల్లి అంది, ఒరే అవధాని, మొన్న నువ్వు తీర్థయాత్రలకు పంపడం గురించి అడిగాను కదరా, ఏం చేశావు? పక్కింటి కామాక్షి కూడా వెళ్తోందిట, మళ్ళీ టికెట్స్ అయిపోతే కష్టం అడిగింది అవధాని తల్లి. అవధాని ఒక్కసారిగా కస్సుమన్నాడు, నా దగ్గర డబ్బులేమైనా నాకు మూలుగుతున్నాయా? నిన్ను పంపడం నాకు కుదరదు. నువ్వేమో అన్నయ్య దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళవు, ఇక్కడే నా నెత్తి మీద కూర్చుంటావు అన్నాడు. పాపం తల్లి చిన్నబుచ్చుకుంటూ, అంత కష్టం వద్దులేరా, నేను ఇంకెన్నాళ్ళు బతుకుతానులే, అయినా ఆ దేవుడు త్వరగా నన్ను తీసుకుపోతే బాగుండు అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న వాసు, అదేమిటి నాన్న, నిన్న అమ్మ గురించి అంత గొప్పగా చెప్పావు, ఇప్పుడేమిటి మా అమ్మని కసురుకుంటున్నావు అన్నాడు. అవధాని అతని భార్య ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కొడుకు ఏం చెప్పాలో తెలియక తలదించుకు తలదించుకున్నాడు సిగ్గుతో. పుస్తకాల్లో అలాగే రాస్తా లేరా అన్నాడు కొడుక్కి విని వినిపించకుండా. శుభం. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి.
హలో, నమస్తే. నేను నిష్టల సుబ్రహ్మణ్యం. నేను రాసిన మరొక చిన్న కథతో మీ ముందుకు వస్తాను. అది విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు అమ్మ. అవధాని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వయసు నలభై ఏళ్ళు ఉంటాయి. ఒక్కడే కొడుకు, ఏడో క్లాస్ చదువుతున్నాడు. వాడికి తెలుగు సరిగ్గా వంట పట్టడం లేదు. అన్ని సబ్జెక్టులోనూ మార్కులు బాగానే వస్తాయి, కానీ తెలుగు సబ్జెక్టులో మాత్రం మార్కులు తక్కువ వస్తుంటాయి. ఒకరోజు సాయంత్రం వాసు హాల్లో కూర్చుని తెలుగు పుస్తకంలో ఉన్న అమ్మ పాఠం చదువుతున్నాడు. ఎంత చదివినా ఆ పాఠం అర్థం కావడం లేదు. అమ్మ, రేపు క్లాసులో అమ్మ అనే పాఠం మీద ప్రశ్నలు వేస్తాటమ్మా, ఎలా చెప్పాలో తెలియడం లేదు, కాస్త చెప్పమ్మా అని తల్లిని అడిగాడు. తల్లి ఏదో పనిలో ఉండి ఏమాత్రం పట్టించుకోలేదు. అవధాని తల్లి మనవడితోటి, ఒరేయ్ మీ నాన్న వస్తాడు చెబుతాడు లేరా అంది. ఈలోగా అవధాని వచ్చాడు. వెంటనే వాసు, నాన్న రేపు మా స్కూల్లో ఈ అమ్మ పాఠం ఉంది కదా తెలుగులో, అది దాని మీద ప్రశ్నలు వేస్తారట, సరిగా చెప్పకపోతే మా తెలుగు టీచర్ కొడతారు, అమ్మని అడుగుతుంటే వినిపించుకోవడం లేదు అన్నాడు బిక్కమొహం వేసుకుని. అవధాని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ వాసు చేతిలో ఉన్న తెలుగు పుస్తకం తీసుకుని ఆ పాఠం చదివి వాడికి వినిపి వివరించాడు. అమ్మ అంటే మన జీవితంలో మొదటి వెలుగు. మనల్ని తొమ్మిది నెలలు తన గర్భంలో మోసి ఈ లోకానికి పరిచయం చేసిన దేవత. అమ్మ మనసుకు మనకు మొదటి గురువు, స్నేహితురాలు, రక్షకురాలు. అమ్మ ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. అమ్మ ప్రేమ నిస్వార్థమైనది, అనంతమైనది. మనం ఏం తప్పు చేసినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా అమ్మ మనల్ని క్షమించి ప్రేమిస్తూనే ఉంటుంది. అమ్మ తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసింది. తన సుఖాన్ని, అవసరాన్ని పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతోంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు కూడా అమ్మ మనకు ఓదార్పునిస్తుంది. ఆమె మాటలు, స్పర్శ మనకు ధైర్యాన్ని కలగజేస్తాయి. మన లక్ష్యాలను చేరుకోవడానికి, మన కళలను సాకారం చేసుకోవడానికి అమ్మ మనల్ని ప్రోత్సహిస్తుంటుంది. ఆమె నమ్మకం మీద స్ఫూర్తినిస్తుంది. అమ్మ మనకు మంచి పనులు నే మంచి చెడు నేర్పిస్తుంది, మంచి సంస్కారాన్ని ఇస్తుంది. ఆమె విలువలు మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అమ్మ లేని జీవితం ఊహించలేము. ఆమె మనకు దైవం. ఆమె మనకు సాటి లేదు. అమ్మను గౌరవించడం, ప్రేమించడం, ఆమె ఆశీర్వాదం పొందడం మన కర్తవ్యం అని ఆ పాఠం ముగించి దాని అర్థం వివరించాడు వాడికి. తర్వాత అవధాని తల్లి అక్కడే ఉంది కదా, అది విని మురిసిపోతూ, అమ్మ గురించి అంత చక్కగా చెప్పావురా అంది. అవధాని ఏం మాట్లాడలేదు.
ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక అవధానితో అమ్మ తల్లింది, ఒరే అవధాని, మొన్న నువ్వు తీర్థయాత్రలకు పంపడం గురించి అడిగాను కదరా, ఏం చేశావు? పక్కింటి కామాక్షి కూడా వెళ్తోందిట, మళ్ళీ టికెట్స్ అయిపోతే కష్టం అడిగింది అవధాని తల్లి. అవధాని ఒక్కసారిగా కస్సుమన్నాడు, నా దగ్గర డబ్బులేమైనా నాకు మూలుగుతున్నాయా? నిన్ను పంపడం నాకు కుదరదు. నువ్వేమో అన్నయ్య దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళవు, ఇక్కడే నా నెత్తి మీద కూర్చుంటావు అన్నాడు. పాపం తల్లి చిన్నబుచ్చుకుంటూ, అంత కష్టం వద్దులేరా, నేను ఇంకెన్నాళ్ళు బతుకుతానులే, అయినా ఆ దేవుడు త్వరగా నన్ను తీసుకుపోతే బావును అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న వాసు, అదేమిటి నాన్న, నిన్న అమ్మ గురించి అంత గొప్పగా చెప్పావు, ఇప్పుడేమిటి మా అమ్మని కసురుకుంటున్నావు అన్నాడు. అవధాని అతని భార్య ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కొడుకు ఏం చెప్పాలో తెలియక తలదించుకు తలదించుకున్నాడు సిగ్గుతో. పుస్తకాల్లో అలాగే రాస్తా లేరా అన్నాడు కొడుక్కి విని వినిపించకుండా. శుభం. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి.